ఈ లేత
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ తర్వాత తిప్పగా ఇప్పుడు గట్టి
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సౌండ్ సౌండ్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో పడింది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏ కాడికి ఆ కాడికి కొడుతూనే ఉంది.
సన్స్ కొల్లిపర కంబైన్డ్ జత లాగిన దూరం మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఇప్పట్లో లేత చూడు లేత ఏం కాదు, అరే అరే లేదు, బరి బరి లేదు. వాళ్ళు మలుపుకుంటున్నాడు. అరే అరే అంది అలా పావులు వస్తుంది. ఇప్పుడు లేస్తుంటాయి, అటు పోతాయి ఇటు వస్తాయి.
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నిమిషాలు ఉంది ఇంకా ఇంకా మూడు నిమిషాలు ఉంది. ఇంకా మూడు నిమిషాలు వస్తాయి.